యోసేపు నీతిమంతుడై ఉండి అని వ్రాయబడింది. అంటే మొట్టమొదటిగా మన ఆదర్శం ఎవరై ఉండాలి అంటే, మన తండ్రి ఎలాంటి వాడై ఉండాలి అంటే నీతిమంతుడైన తండ్రి యోసేపుగా ఈ వాక్యంలో చూస్తున్నాం. తండ్రి అంటే ఎలాగోలా అడ్డదిడ్డంగా ఎడపెడ సంపాదించేసి అవినీతితో పోగు చేసేసి ఒక గొప్ప తండ్రిగా కోట్లు కోట్లు పిల్లలకు కూడబెట్టి పంచిపెట్టి వెళ్ళిపోతే ఆయన గొప్ప తండ్రి అయిపోడు. మన సంపాదన నీతియుతమైన సంపాదన కావాలి. యోసేపును గురించి చెప్పబడిన మాట ఏమిటంటే, he was a righteous dad. నీతిమంతుడైన యోసేపు అంటే అతడు నీతియుతమైన తండ్రిగా నడుచుకున్నాడు. ఆ తండ్రి పెంపకములో పెంచబడ్డాడు కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఎక్కడ ఎప్పుడు ఒక చిన్న పొరపాటు చేయడానికి కూడా తెగబడలేదు. అందుకనే హెబ్రీ గ్రంథకర్త చెప్పాడు, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలలో మనతో సహానుభవము లేనివాడు కాదు గాని ఆయన మన వలనే అన్ని విషయములలో శోధింపబడినప్పటికీ ఏ పాపము లేనివాడుగా ఉండెను అని హెబ్రీ గ్రంథకర్త ఉద్ఘాటించాడు. అంటే యేసుక్రీస్తు వారు తమ తండ్రిని రోల్ మోడల్గా పెట్టుకుని ఆ తండ్రి అడుగుజాడల్లో నీతియుతంగా నడిచాడు. ఈరోజు ఒక తండ్రి స్థానములో ఉన్న వారు ఎవరైనా మీ సంపాదన నీతియుతమైన సంపాదన అయితే అది మీ బిడ్డలకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. అంతేకాదు, రెండవది నీతియుతమైన సంపాదన మాత్రమే కాదు, తండ్రి అనేవాడు యోసేపు వలె నీతియుతమైన సంసారం చేయాలి. తండ్రి అంటే తన బిడ్డల దగ్గర, అన్ని భార్య బిడ్డల దగ్గర నీతియుతమైన సంసారం చేయాలి. కేవలం డబ్బులు సంపాదనలో నీతిగా బ్రతికితే సరిపోదు, సంసారములో కూడా నీతియుతంగా ఉండాలి. ఒకే బిడ్డ, ఒకే భార్య, బైబిల్ చెప్పినట్లుగా అలాంటి కట్టుబడిన తండ్రిగా దేవుడు మనకిచ్చినటువంటి హెచ్చరిక ఇది.